భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర కేబినెట్లో మంత్రుల సంఖ్య అసెంబ్లీ సభ్యులు మొత్తం సంఖ్యలో పదిహేను శాతం ఉండాలి. ఈ ప్రకారం తెలంగాణలో పద్దెనిమిది మందికి మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం రాష్ట్ర కేబినెట్లో పన్నెండు మంది మాత్రమే ఉన్నారు. దీంతో ఖాళీగా ఉన్న ఆరు మంత్రి పదవులను ఈసారి అనౌన్స్ చేస్తారని పొలిటికల్ వర్గాల్లో జోరుగా చర్చించుకుంటున్నారు. ఇప్పటికే మంత్రివర్గ విస్తరణ పదవులపైన ఢిల్లీ నేతలు ప్రతిపాదనలు కోరగా రాష్ట్ర నేతలు సమర్పించారు. ఇప్పుడు ఆ పేర్లపైన సామాజిక ప్రాంతీయ సమీకరణలతో కూర్పు దిశగా కసరత్తు పూర్తయిందని సమాచారం. అయితే ఇప్పుడు ఎవరికి మంత్రి పదవులు దక్కుతాయో అని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ మేరకు మంత్రులుగా వీరికి ఛాన్స్ దక్కిందని విశ్వసనీయ వర్గాల ద్వారా వెల్లడవుతుంది. ఇప్పుడు కొత్తగా మంత్రి ఛాన్స్ దక్కే అవకాశం ఉన్న వారిలో ఎనిమిది మంది పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు. ఎస్సీ సామాజిక వర్గం వారిలో శ్రీహరి, గడ్డం వివేక్, అద్దంకి దయాకర్ పేర్లు వినిపిస్తున్నాయి. ఇక ఈసారి మంత్రివర్గంలో మైనారిటీ వర్గం నుంచి ఒకరికి మంత్రి పదవి దక్కే ఛాన్స్ కనిపిస్తుంది. మైనారిటీ కోటాలో పదవి కోసం అమీర్ అలీ ఖాన్ పేరును పరిశీలిస్తున్నట్టు చెబుతున్నారు. ఇక మహిళల కోటాలో విజయశాంతికి అవకాశం ఇచ్చినట్టు కాంగ్రెస్ నేతల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఢిల్లీ నాయకుల ఆలోచనలు, వారి లెక్కలు ఎలా ఉన్నాయో త్వరలోనే తెలుస్తుంది.